సిపిఐ కౌన్సిలర్ మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం డోన్ పట్టణంలో గత వైసీపీ ప్రభుత్వంలో 18 కోట్లతో కూరగాయల మార్కెట్ 2 అంతస్తులుగా నిర్మిస్తే కింది అంతస్తును వ్యాపారానికి వాడుకొని పై అంతస్తును ఖాళీగా ఉంచారని మున్సిపాలిటీ తరఫున ఆ మార్కెట్కు బ్యాంకు లోను తీసుకుని లక్షల లక్షలు ప్రతి నెలా కడుతున్నారని, ఇకనైనా మున్సిపల్ కమిషనర్ స్పందించి మార్కెట్ రెండో అంతస్తును కూడా పూర్తిగా వ్యాపారస్తులకు అందుబాటులోకి తీసుకురావాలని, వ్యాపారస్తుల నుండి అక్రమంగా వసూలు చేస్తున్న సుంకాలను అరికట్టి 2 నెలలు ముగుస్తున్న సుంకాల టెండర్లకు టెండర్లు కట్టేవారు హాజరయ్యేలా చూడాలని, మున్సిపల్ పరిధిలో 70,000 జనాభా కలిగి ఉంటే మున్సిపాలిటీ తరఫున పనిచేసేందుకు దాదాపుగా 200 మంది శానిటైజరీ కార్మికులు కావాల్సి ఉండగా 70 మంది శానిటేషన్ కార్మికులు మాత్రమే ఉన్నారని, తక్షణం మిగిలిన కార్మికులను నియమించాలని, లేని పక్షంలో సిపిఐ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని తెలిపారు.
మార్కెట్, కూరగాయల మార్కెట్ కూడా కట్టుకున్నాం అందంగా. ఆ మార్కెట్ల కింద మాత్రం వ్యాపారం మామూలుగా పాత వాళ్ళకి ఇచ్చినా జరుగుతుంది. పై ఫ్లోరు ఇంతవరకు అది టెండర్ ద్వారా పూర్తి చేయలే. డబ్బులేమో బ్యాంకు ద్వారా లోన్ తీసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు, అది నిరుపయోగంగా ఉంది. పక్కన ఉన్నటువంటి క్లబ్ హౌస్ అది నిరుపయోగంగా ఉంది. బాపనాయ తోటలో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినారు, స్విమ్మింగ్ పూల్ మెయింటెనెన్స్ లేదు. అంటే ఎప్పుడైతే ప్రభుత్వము నిర్ణయం చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బిల్డింగ్లు కట్టి ప్రజలకు సౌకర్యాలు అందడంలే, ప్రజల అవసరాలు తీర్చడంలే, డబ్బులు వృధా అయిపోయినాయి. ఈరోజు అప్పేమో మున్సిపాలిటీ నుంచి లక్షల రూపాయలు ఈరోజు బ్యాంక్ కంతు కడతా ఉన్నారు. ఆ రోజు చెప్పాం బ్యాంక్ కంతు కాదు, ఇది స్పెషల్ ఫండ్ తీసుకొని వచ్చి మార్కెట్ కట్టమన్నాం. బ్యాంకులు అప్పు తీసుకున్నారు, నెల నెల అప్పు కడతా ఉన్నారు, కానీ బిల్డింగ్ మాత్రం అక్కడ టెండర్ పిలిచి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇవ్వడంలే. ఇది చాలా నిర్లక్ష్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు మున్సిపల్ కమిషనర్ చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. దీన్ని వెంటనే స్పందించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా కౌన్సిల్ డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో
ప్రశ్నించే వాళ్ళు మాత్రం ఎవరు లేరు.
అవును
దీనికి మెజారిటీగా వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఎక్కువగా ఉన్నారు.
అవును
అయితే ఒక పార్టీ అంటే సిపిఐ పార్టీగా మీరు మాత్రమే ప్రశ్నించే తత్వం ఉన్నవాళ్ళు.
అవును
మరి ఈరోజు కౌన్సిలింగ్లో ఏం జరిగింది?
అంటే వాస్తవంగా 32 మందిలో సిపిఐ కౌన్సిలర్గా నేను ఒక్కడినే ఉండేది. ఒక కోఆప్షన్ మెంబరు మా పార్టీ, ఇద్దరు ఉన్నాం. అంటే క్వశ్చన్ చేయడానికి ఓటింగ్కి వస్తే ఒకరినే, క్వశ్చన్ ప్రశ్న ఏదైనా ఉంటే అడగచ్చు, అది ఇద్దరం ఉన్నట్లే. అదే 32 మందిలో వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకుముందు కానీ నిజంగా ప్రజా అవసరాలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా కొన్ని అడుగుతూ ఉన్నారు. పూర్తిగా అన్ని క్వశ్చన్ చేయలేకపోయినా ఈ మధ్య కాలంలో కొంత లేచి ప్రజా సమస్యల మీద, వాళ్ళ వార్డులోని సమస్యల మీద మాట్లాడుతున్నారు. అది చాలా తక్కువే, మీరు అన్ని దాంట్లో కొంత వాస్తవం కూడా ఉంది 100%. కానీ క్వశ్చన్ చేసే దాంట్లో మాత్రం మనం ఉన్నాం కాబట్టి కొంచెం క్వశ్చన్ చేయగలుగుతున్నాం, ప్రజల సమస్యలు బయట చేస్తున్నాం. కానీ ఈరోజు జరిగిన దాంట్లో ప్రధానంగా వర్కర్లకు సంబంధించి సంఖ్య పెంచాలా, ప్రజలకు సౌకర్యాలు ఇవ్వాలనుకున్నప్పుడు, తర్వాత మార్కెట్ ఇవన్నీ బిల్డింగ్లన్నీ కట్టినారు, ఆ క్లబ్ కట్టినారు. ఇవన్నీ ఉపయోగంలోకి తేవాలా, డబ్బులు కోట్ల రూపాయలు కట్టి ఒక దుర్వినియోగం అవుతుందని చెప్పేసి మరి చెప్పినాం. దాన్ని ఖచ్చితంగా రేపు కౌన్సిల్లో ఖచ్చితంగా దాన్ని మార్కెట్ని ఓపెన్ చేసే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ మామూలుగా ఆ ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిపిఐ కౌన్సిలర్గా నేను చాలా విషయాలు ప్రస్తావన చేసినాను. ఈరోజు డోన్ పట్టణంలో చాలా సమస్యలు విచ్చలవిడిగా దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈరోజు శానిటేషను, కాలువలు ఊడ్చాలన్నా, కాలువలు క్లీన్ చేయాలన్నా, రోడ్లు ఊడ్చాలన్నా, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి చెత్తని దూర ప్రాంతానికి తీసుకొని పోవాలన్నా, లేదంటే కరెంటు లైట్లు కావచ్చు, లేదంటే నీళ్లు కావచ్చు, ప్రజలకు సౌకర్యం ఇచ్చే దానికి జనాభా తగ్గట్టుగా వర్కర్స్ లేరు ఈడ డోన్ మున్సిపాలిటీలో. ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది సిపిఐ పార్టీ కౌన్సిలర్గా ప్రతి కౌన్సిల్లో వర్కర్లు టోటల్గా 15 మంది పర్మనెంట్ వర్కర్లు, 72 మంది మామూలుగా ఆప్కాస్తారు ఎక్కిన వాళ్ళు, మొత్తం కలిపిన 87 మంది ఉన్నారు. అంటే 77 వేల మంది ప్రజల కంటే ప్రతి 500 మందికి ఒక వర్కర్ ప్రకారంగా నీకు 2011 జనాభా ప్రకారమే అది ఆనాటి 77,000, దాని ప్రకారంగా 152 మంది వర్కర్లు ఉండాలి. అయితే 87 మంది, దాదాపు 67 మంది వర్కర్లు తక్కువ ఉన్నారు. అంటే ప్రతి మనిషి ఇద్దరు చేసే పనిని ముగ్గురు చేసే పనిని ఒకరు చేస్తున్నారు. అంటే ఓ పక్క కార్మికుల నుంచి శ్రమ దోపిడీ జరుగుతోంది, వాళ్ళు ఇబ్బందికి గురవుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు. వర్కర్లను తీసుకోవాలా, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలా, ప్రజల నుండి మనం పన్ను తీసుకుంటా ఉన్నాం, డబ్బులు తీసుకుంటా ఉన్నాం, మళ్ళీ వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కౌన్సిల్లో సిపిఐ పార్టీ కౌన్సిల్గా నేను డిమాండ్ చేస్తే దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి 4 సంవత్సరాలు చూస్తున్నాం. ఇప్పటికీ ఈ కౌన్సిల్లో ఈరోజు చేసిన దాంట్లో కనీసం 30 మందినైనా తీసుకోండి అనేది ప్రస్తావన చేశాం. నెక్స్ట్ కౌన్సిల్లో దాన్ని ప్రభుత్వానికి పెడతామని చెప్పేసి కమిషనర్ గారు, పాలక వర్గం ఉన్నటువంటి మన చైర్మన్ గారు కూడా మరి చెప్పడం జరిగింది. దాన్ని నెక్స్ట్ కౌన్సిల్లో కానీ తీసుకొని రాకపోతే ఖచ్చితంగా మున్సిపల్ వర్కర్ల ఆధ్వర్యంలో ప్రజలు సమీకరించి సిపిఐ పార్టీ ఆందోళన కూడా పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పన్నులు వసూలు చేస్తూ ఉన్నారు టెండర్లు తీసుకున్న వాళ్ళు. మామూలుగా గజెట్లో 10,000 10 రూపాయలు 20 రూపాయలు ఉంటే దాంట్లోన 100 రూపాయలు 200 300 వసూలు చేస్తూ ఉన్నారు. ఆ టెండర్లు రద్దు చేయండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి డిమాండ్ చేసినాం. ఇప్పటి వరకు కమిషనర్ గారు పట్టించుకోలేదు. రేపు మార్చిలో మళ్ళీ టెండర్లు రాబోతూ ఉన్నాయి. అట్లాంటి వాళ్ళు ఎవరైతే అక్రమంగా వసూలు చేస్తున్నారో, ముక్కుబడి ప్రజలతోన పేద చిరు వ్యాపారులతో వసూలు చేస్తున్నారో అలాంటి వాళ్ళు టెండర్లకు రాకుండా అట్లాంటి టెండర్ వాళ్ళని మరి అర్హత లేకుండా అనర్హత ప్రకటించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టాలని చూస్తే ఖచ్చితంగా సిపిఐ మున్సిపల్ కౌన్సిలర్గా ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి, ప్రజల సౌకర్యాలు రావడం కోసం వర్కర్స్ సంఖ్య పెంచాలని చెప్పేసి, ఏదైతే మున్సిపాలిటీలో జరిగేటువంటి అక్రమాలపైన, మున్సిపాలిటీ జరిగే అవినీతి పైన, మున్సిపాలిటీ ప్రజలకు కావాలి.